కడప నగరంలోని ఏర్పాటు చేసినటువంటి మా భూమి మాకు ఇప్పించండి అని గ్రేటర్ రాయలసీమ అభివృద్ధి వేదిక రాష్ట్ర కన్వీనర్ ఆంజనేయులు మాట్లాడుతూ అనేక పర్యాయములు తిరిగినా మా భూమి మాకు రాలేదు. ఇక మాజీ ఎమ్మెల్యే అంజద్ బాషా, మేయర్ సురేష్ బాబు అనేక పర్యాయములు కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరగడం జరిగింది. ఇక మా భూమి మాకు ఇవ్వలేదు, ప్రభుత్వమైన మా భూమి మాకు ఇవ్వండి అని అంటున్నారు. ఇక జిల్లా కార్యదర్శి డిఎం ఓబులేసు తదితరులు పాల్గొన్నారు.
ఇతర పేరుతోటి రిజిస్ట్రేషన్ చేశారు. ఇవే కాకుండా ఎవరైతే భూ మాఫియా, భూ దందాకు ఇవాళ ఎవరైతే ఉన్నారో వాళ్లకు దాసోహమయ్యి ఇవాళ పివిఎన్ బాబు గారు అక్రమ రిజిస్ట్రేషన్ చేస్తా ఉన్నారు. వీటి మీద జిల్లా కలెక్టర్ గారికి, అలాగనే కమిషనర్ గారికి, గతంలో ఉన్నటువంటి అధికారులకు, అధికార పార్టీ నేతలకు విన్నవించాలని దేనికి కనీసం స్పందన కూడా లేనటువంటి పరిస్థితి. కాబట్టి ఇది ప్రజా ఉద్యమంగా మారకముందే ఇవాళ జిల్లా కలెక్టర్.